హలో అండి అందరికీ వెల్కమ్ బ్యాక్ టు రూపానాయుడు అఫీషియల్ శ్రీమాత్రే నమ ఈ రోజు వీడియోలో మనం కార్తీక మాసం మూడవ సోమవారం మనం పూజ ఏ విధంగా చేయాలి ఈ రోజు పూజ చేయడం వల్ల మనకు కలిగే విశేషమైన ఫలితం ఏంటి అనే విషయం గురించి అయితే మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను ఈ పూజ ఎలా చేయాలనేది చెక్ అంతా మొత్తం వినండి ఎక్కడ మిస్ అవ్వద్దు చెప్పిన దాన్ని చేసుకోండి చాలా మంచి జరుగుతుంది అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే ఒక లైక్ ఇవ్వండి మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకా ముందుకు వెళ్తుంది కొంతమందికి ఇంకా రీచ్ అవుతుంది లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా క్రోధి నామ సంవత్సరం కార్తీక మాసం డిసెంబర్ ఒకటి అమావాస్యతో ముగుస్తుంది నవంబర్ పదహారవ తేదీ నాటికి రెండు సోమవారాలు ఏకాదశి పౌర్ణమి ముగిశాయి ఇక నవంబర్ పద్దెనిమిదిన మూడవ సోమవారం కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైన రోజులైన హిందువులు సోమవారాలు ఎంతో ప్రాధాన్యతనిస్తారు ఇక మూడవ సోమవారం రోజు విష్ణుమూర్తి వైకుంఠం నుంచి కైలాసానికి వెళ్ళాడని పురాణాలు చెబుతున్నాయి ఆ రోజున పార్వతీ పరమేశ్వరులు విష్ణుమూర్తి దంపతులను సాధారంగా ఆహ్ సదారంగా ఆహ్వానించారట ఆ రోజు చేసే వ్రతాలు పూజలు దానాలతో విష్ణుమూర్తి సంపృప్తి చెందుతాడని పురాణాలు చెబుతున్నాయి కార్తీక మాసం మూడో సోమవారం నవంబర్ పద్దెనిమిదిన చేసే పూజల వలన శివకేశవుల అనుగ్రహం కలుగుతుందని పండితులు చెబుతున్నారు ఆ రోజున చేసే పూజల వలన కోటి పుణ్యఫలాలు దక్కుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది కార్తీక మాసం మూడవ సోమవారం కైలాసంలో ఆకాశదీపం సంబరాలు జరిగాయని స్కాంద పురాణంలో పేర్కొన్నారు ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం ఆకాశ దీపాన్ని దర్శించుకుంటే కోటి పుణ్యాలతో పాటు వెయ్యి అస్సం మీద యజ్ఞాలు చేసిన ఫలితాలు లభిస్తాయని పురాణ కథనం కైలాసంలో కార్తీక పురాణం మహత్యం గురించి వివరించారు ఇక ఎప్పటి మాదిరిగానే తెల్లవారుజామునే కార్తీక స్నానాలు చేసి దీపారాధన చేయాలి దీపాలను ఆవు నెయ్యితో వెలిగించాలి నవంబర్ పద్దెనిమిది కార్తీక మాసం మూడవ సోమవారం రుద్రాభిషేకం చెయ్యాలి తరువాత విష్ణు సహస్రనామం పఠించాలి లేదంటే భక్తి శ్రద్ధలతో రుద్రాభిషేకం చూసినా విష్ణు సహస్రనామం విన్నా అంత ఫలితం వస్తుంది కొన్ని దేవాలయాల్లో వీలును బట్టి లక్షపత్రి పూజ చేస్తారు ఈ పూజకు లక్షపత్రి అంటే ఆకులు దళాలను ఉపయోగిస్తారు తులసి దళాలను బిల్వపత్రాలతో అర్చిస్తారు తదనంతరం దూప దీప నైవేద్యాల తరువాత తీర్థప్రసాదాలను స్వీకరిస్తారు కార్తీక పురాణాన్ని చదువుకోవాలి ఇక ఉపవాస దీక్షను పాటించేవారు పాలు పండ్లు తీసుకోవచ్చు దేవాలయంలో ప్రసాదం తినవచ్చు అంతేకాని ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో ఉపవాసం ఉండకూడదు పూర్తిగా ఉపవాసం ఉండలేని వారు వృద్ధులు సాయంత్రం నక్షత్ర దర్శనం దీపారాధన పూజ దేవాలయ దర్శనం తర్వాత భోజనం చేయవచ్చు జీవితంలో తెలుసో తెలియకో చేసే కొన్ని పనులు పాపాలుగా వెంటాడుతూ ఉంటాయి అటువంటి పాపాల వల్ల జీవితాంతం అష్ట కష్టాలు పడేవారు కూడా ఉంటారు ఇలా చేస్తే అలాంటి పాపాలు హరిస్తాయని పురాణాలు చెబుతున్నాయి ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఇలాగా మీరైతే పూజ చేసుకోండి రేపు చాలా మంచి జరుగుతుంది మీ అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అండి